జోకర్ల సీఎం chandrababuను పోలుస్తూ సాక్షి పేపర్లో వార్తలు రాయడాన్ని తీవ్రంగా ఖండించిన టీడీపీ నేతలు అసత్య వార్తలు రాస్తున్న సాక్షి పేపర్పై చర్యలు తీసుకోవాలని కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు పోలీస్ స్టేషన్ ఎదుట సాక్షి పేపర్ను తగలబెట్టి నిరసన తెలియజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకునేలా ఇలాంటి కుట్రలకు జగన్మోహన్ రెడ్డి పాల్పడుతున్నారన్నారు. మరోసారి సీఎం chandrababuపై తప్పుడు రాతలు రాస్తే కుప్పంలో సాక్షి పేపర్ రాకుండా అడ్డుకుంటామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అన్నా అన్నా
సాక్షి పేపర్ని
అన్నా కొంచెం పిన్నాడి అన్నా అన్నా
సాక్షి పేపర్ని సాక్షి పేపర్ని సాక్షి పేపర్ని సాక్షి పేపర్ని సాక్షి పేపర్ని సాక్షి కంపెనీని సాక్షి పేపర్ కంపెనీని.
అన్నా అన్నా కొంచెం.
ప్రజల్ని అవమానపరుస్తూ సుమారుగా 3,900 కోట్ల రూపాయలు ప్రతిరోజు కూడా జూదం ద్వారా వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. అదే మాదిరిగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేశారని చెప్పి ఒక తప్పుడు వార్తని బ్రోకర్ జోకర్ సర్కారే అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక జోకర్ లాగా అవమానపరిచే విధంగా ఈరోజు సాక్షి పేపరు మెయిన్ పేపర్లో రావడం అనేది చాలా బాధాకరం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లుగా చేసిన పని ఏముందంటే వాళ్ళు జూదమాడి చాలాసార్లు కేసుల్లో దొరికి ఇక్కడ చాలా వరకు కుప్పంలో కూడా చేశారు. ఈ యొక్క పేపర్ ఎండీని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడికైనా బుద్ధి మానుకొని ప్రజల కోసం మీ ఏదైతే మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజల కోసం సేవా కార్యక్రమంలో పాల్గొనాల. ఎందుకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాం. 8 లక్షల కోట్లు మీరు అప్పు చేసి వెళ్ళినా ఈరోజు 1000 రూపాయలు 2000 రూపాయలు నారా chandrababu నాయుడు ఇచ్చిన పింఛన్ని 1000 రూపాయలు పెంచేదానికి మీకు 5 సంవత్సరాలు పట్టింది. కానీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం అవాతాతలకు 4000 రూపాయలు ఇచ్చేస్తామని చెప్పి ఇచ్చిన మాటని వెంటనే అమలు పరిచి నెల రోజు నెలలోనే ఫస్ట్ 1వ తేదీనే 99% ఇచ్చిన ఘనత నారా chandrababu నాయుడు గారు. ఈరోజు అమరావతి, పోలవరం, కుప్పం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. కానీ అభివృద్ధి చెందకూడదని చెప్పి పెట్టుబడిదారులను వెనక్కి పంపించే రకంగా చేయడం అనేది చాలా దారుణం. ఇప్పటికైనా మీ బుద్ధి మానుకోవాలి. మానుకోకపోతే తీవ్రంగా మేము ఖండిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మా నిరసన కూడా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజులు మళ్ళీ ఇదే కొనసాగిస్తే మాత్రం సాక్షి పేపర్ని కుప్పంలో రానివ్వం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూస్తే కళ్ళు లేని గుడ్డోళ్ళు కానీ, చెవులు లేని మూగోళ్ళు కానీ మాట్లాడిన వాళ్ళు కూడా నవ్వుకునే పరిస్థితి ఉంది. పేపర్లో రేటింగ్ పెంచుకోవడానికి సాక్షి ఎత్తినటువంటి ఎత్తుగడ. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ కార్యాలయాలకి, సచివాలయాలకి, వాలంటీర్లకి డబ్బులు ఇచ్చి, గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి పేపర్లు వేయించుకుని అక్రమంగా డబ్బులు సంపాదించినటువంటి సాక్షికి ఈరోజు పూర్తిగా రేటింగ్ పడిపోయింది. ఆ పేపర్ని కొనేవాళ్ళు లేడు, చూసేవాడు లేడు. కనీసం టీ అంగడిలో కూడా దాన్ని ఎడం చేత్తో ముట్టలేని ఒక పనికిరాని పేపర్గా తయారైంది. ఆ సాక్షి ఛానల్ కూడా అదే విధంగా పడిపోయింది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఛానల్స్ చూస్తే లాస్ట్ రేటింగ్ ఆ సాక్షి పేపర్కి, సాక్షి ఛానల్కి ఉంది. దీన్ని పెంచుకోవడానికి తనకు దొరికిన ఒకే ఒక ఆయుధము chandrababu తిట్టడం. 8 లక్షల కోట్ల అప్పు, ఈడొక 3,000 కోట్లు, మొత్తం కలిపితే 11 లక్షల కోట్లు నీకు మెడకు చుట్టుకుంది. కాబట్టి 46,000 కోట్లు, ఇది ఒక 11 లక్షలు మొత్తం కలిపి నీకు ప్రపంచంలో ఏ దేశంలో లేని శిక్ష నీకు పడుతుందని జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నా. ఈరోజు ప్రభుత్వాన్ని బ్రోకర్ అంటావా? బ్రోకర్ పనులు చేసింది నువ్వు. ఎవరెవరికి బ్రోకర్ పనులు చేసావో తెలిసినా, ఎవరైతే ఎర్రచందనం స్మగ్లింగ్ చేశాడో వాడికి బ్రోకర్ పెట్టినావు. ఎవరైతే ఈ గ్రానైట్స్ బిజినెస్ చేస్తాడో వాడికి బ్రోకర్ పని చేసినావు. ఎవరైతే ల్యాండ్ మ్యాపింగ్ చేసావో వాడికి బ్రోకర్ పని చేసావు. నువ్వు బ్రోకరు, నీ బ్రోకర్ పనుల్ని ప్రపంచం మొత్తం గమనిస్తా ఉంది. నువ్వు పేపర్లు రాసినంత మాత్రాన chandrababu గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం బ్రోకర్లు కావు. కాబట్టి ఇంకోసారి ఇట్లా అని చేతగాని రాతలు రాస్తే నీ తోక కత్తిరించి ఇంటికి పంపిస్తానని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్టుబడిదారుని విదేశాల నుంచి అందరిని కూడా ఈరోజు యూత్కు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి అన్నీ మనం ప్రయత్నం చేస్తున్నాము. కానీ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు బ్రోకర్ జోకర్ సర్కార్ అని పెట్టారు. దీంతో ముఖ్యంగా పోలీసు వాళ్ళు కూడా దీంతో ఉన్నారని చెప్పి స్టేట్ పేపర్లో స్టేట్ ఎడిషన్లో 2,900 కోట్ల రూపాయలు, సారీ 3,900 కోట్ల రూపాయలు పర్ డే కనెక్షన్ అవుతూ ఉంది. మొత్తము ఇస్పేట్ ఆడడము, జూదం ఆడడము అన్నీ దీంతో వస్తుందని చెప్పి పోలీసు వాళ్ళు కూడా మామం ఉంది, అక్కడికే ఫుడ్ ఉంది, అక్కడికే మందు ఉంది, అప్పులు ఇచ్చే వాళ్ళు అక్కడే ఉంటారని చెప్పి ఒక తప్పుడు సమాచారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ విధంగా జోకర్ లాగా వేయడం అనేది చాలా దారుణం అది. ఎందుకంటే ఈరోజు 8 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వము అప్పులు చేసి ప్రభుత్వంలో దగ్గర రూపాయి ఖజానా లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని చేసి వదిలేసి వెళ్ళిపోతే, ఈరోజు chandrababu Naidu గారు ప్రజలు నారా chandrababu Naidu గారు డెవలప్మెంట్ అయితేనే మంచిది, ఆయన ఉంటేనే అవుతుందని చెప్పి కూటమి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో వాటికి మొత్తం అందరూ కలిసి ప్రజలు ఏకపక్షంగా తీర్పిస్తే ఈరోజు ప్రభుత్వం మీద అక్కసుతో ఈ రకంగా వేయడం అనేది కరెక్ట్ కాదు.
ఈరోజు
కుప్పం మెయిన్ హెడ్డింగ్లో ఈ సాక్షి పేపర్లో మా మాన్యశ్రీ chandrababu నాయుడు గారిని అవమానకరంగా ఇక్కడ తెలుగుదేశం ysrcp నాయకులు కొట్టుకునే విధంగా ఈ సాక్షి పేపర్ ఎండి గారు దారుణంగా రాశారు.
నేను పెడతాను.
కాబట్టి దీని మీద ఈ పేపర్ మీద ఇమీడియట్గా కేసు కట్టి ఈ పేపర్ను కూడా కంపెనీ మూపించాలనేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కుప్పం నియోజకవర్గంలో అందరూ కోరి ప్రార్థిస్తున్నాము.
సార్, ఇది ఏమంటే బ్రోకర్ జోకర్ సర్కార్ అని పెట్టారు ప్రభుత్వం మీద.
చైర్లు.